అంటే లోపల తీసిన నేను.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాకు పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవే.
గవురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగను.
Okay madam.
అందరికీ దసరా శుభాకాంక్షలు, నవరాత్రి శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ అనేది మనం నేచర్ని, లైఫ్ని అందరం కలిసి చేసుకునే ఒక పండుగ. పూలతోటి, అన్నిటితోటి, తంగేడు పువ్వు నుంచి గుమ్మడి పువ్వు వరకు అన్ని రకాల పూలతోటి పేర్చుకుంటూ, గౌరమ్మని పైన చేసుకొని, అమ్మవారిని చూసుకుంటూ, పూలలోనే అమ్మవారిని చూసుకుంటూ చక్కగా అందరం కలిసి చేసుకునే పండుగ బతుకమ్మ పండుగ. ఈరోజు మా షాప్లో ఊరికే అమ్ముకోవడము ఇదే కాదు, అందరినీ కలిసి కట్టుకొని అందరం కలిసి మా కస్టమర్స్ తోటి సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది. అందరూ చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మాది కారట్ లెన్ అనేది ఒక టాటా కంపెనీదండి. 18 carat gold, 18 carat, 14 carat diamonds jewellery అండి. మనము ఇప్పుడు దసరా నుంచి దివాళీ వరకు ప్రతి 30,000 బిల్కి ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇస్తున్నారు. సో మీరు ఈ అవకాశాన్ని అందరు సద్వినియోగం చేసుకొని మాక్సిమం మంది బెనిఫిట్ కావాలని మేమందరం ఆశిస్తున్నాము. మీరు ఎప్పుడు సుబేదారి మెయిన్ రోడ్ మీద ఉంటుందండి మన స్టోర్. సండే కూడా ఓపెన్ ఉంటుందండి. 365 డేస్ ఓపెన్ ఉంటుంది. అందరూ విచ్చేసి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ దసరా శుభాకాంక్షలు అండి, దివాళీ శుభాకాంక్షలు.
మీ పేరు?